రామ ప్రవర, మాతా సీతా ప్రవర. రాబోయే శ్రీరామ నవమి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం సందర్భంగా ఇరువురి వంశ వైభవాన్ని తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున కళ్యాణ సందర్భంలో ఈ సీతారామ గోత్ర ప్రవరలు విన్నంత మాత్రాన వంశవృద్ధి కలుగును. రఘువంశ వర్ణన. దశరథ మహారాజు పూర్వీకులు చతుర్ముఖ బ్రహ్మ, మరీచి, కశ్యపుడు, సూర్యుడు, మనువు, ఇక్ష్వాకుడు, కుక్షి, వికుక్షి, బాణుడు, అనరమ్యుడు, పృథుడు, త్రిశంకువు, దుందుమారుడు, మాంధాత, సుసంధికి ఇద్దరు ధ్రువసంధి, ప్రసేనజిత్, ధ్రువసంధి, భరతుడు, అసితుడు, సగరుడు, అసమంజసుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, కకుత్సుడు, రఘువు, ప్రవృద్ధుడు, శంకనుడు, సుదర్శనుడు, అగ్నివర్ణుడు, శీఘ్రకుడు, మరువు, ప్రశిశ్రుకుడు, అంబరీషుడు, నహుసుడు, యయాతి, నాభాగుడు, అజుడు, దశరథుడు, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు. జనక వంశ వర్ణన. జనక మహారాజు పూర్వీకులు నిమి చక్రవర్తి, మితి, ఉదావసువు, నందివర్ధనుడు, సుకేతువు, దేవరాతుడు, బృహద్రథుడుకి ఇద్దరు సూర్యుడు, మహావీరుడు, మహావీరుడు, సుధృతి, దృష్టకేతువు, హర్యశ్రువుడు, మరుడు, ప్రతిందకుడు, కీర్తిరథుడు, దేవమీదుడు, విబుధుడు, మహీద్రకుడు, కీర్తిరాతుడు, మహారోముడు, స్వర్ణరోముడు, హ్రస్వరోముడుకి ఇద్దరు జనకుడు, కుశధ్వజుడు. జనకుడు సీత, ఊర్మిళ, కుశధ్వజుడు మాంద్వి, శృతకీర్తి. శ్రీరామనవమి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవము జరుగుతున్న శుభ సందర్భంగా వేదపండితులు ఉచ్చరించే కళ్యాణ ప్రవరలు. శ్రీరామ ప్రవర. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ నాభాగ మహారాజ వర్మణో నప్త్రే అజ మహారాజ వర్మణః పౌత్రాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ శ్రీరామచంద్ర స్వామినే కన్యార్థినే వరాయ సీతాదేవి ప్రవర. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం స్వర్ణరోమ మహారాజ వర్మణో నప్త్రీం, హ్రస్వరోమ మహారాజ వర్మణః పౌత్రీం, జనక మహారాజ వర్మణః పుత్రీం, సీతాదేవి నామ్నీం వరార్థినీం కన్యాం. ఈ వివరాలు తెలుసుకున్న వారికి, తెలియజేసిన వారికి వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి కలుగుతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.